జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో గత ప్రభుత్వ పాలకుల హయాంలో నిర్మించిన అంగన్వాడీ కేంద్రం అర్ధాంతరంగా నిలిచిపోవడంతో చిన్నారులు అంగన్వాడీ కేంద్రం లేక అల్లాడిపోతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చదివించాలని ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ అర్ధాంతరంగా నిలిచిపోయిన భవనాలపైన దృష్టి సారించకపోవడంతో అంగన్వాడీ భవనంలో విద్యాబోధన చేసే అంగన్వాడీ టీచర్లతో పాటు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోరపల్లి గ్రామంలో రెండు అంగన్వాడీ సెంటర్లలో ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి సరైనటువంటి భవనం లేకపోవడంతో ఉన్నత పాఠశాలలో ఉన్న రెండు క్లాస్ రూమ్లలో విద్యార్థులు ప్రస్తుతం విద్య నేర్చుకుంటున్నారు. రెండు అంగన్వాడీ సెంటర్లను ఒకే భవన్లో నిర్వహించడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సామాన్లను సైతం పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉందని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేశారు. నీకు తోడు ఎన్నికల సమయం వచ్చిందని, ఈ తరగతి గదులనే అధికారులు వినియోగించుకుంటారని, తాము ఎక్కడికి వెళ్లాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని, వెంటనే అసంపూర్తంగా నిర్మితమైనటువంటి అంగన్వాడీ సెంటర్లను పూర్తి స్థాయిలో నిర్మించాలని గ్రామస్తులు కోరారు. అంగన్వాడీ సెంటర్ పక్కనే నల్ల పంపు తెచ్చుకొని ఉండడంతో విద్యార్థులకు ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయని, వెంటనే ఆ సంపుపైన రక్షణ చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు అంగన్వాడీ బిల్డింగు 9 సంవత్సరాల క్రితం శాంక్షన్ అయింది. అది ఇంకా పూర్తి కాలేదు. తర్వాత ఇప్పుడు మమ్మల్ని మేము ఫస్ట్ పిఎస్లో ఉన్నాం. అందులో రూములు 2 రూములు ఇచ్చిండ్రు. మాకు అది కన్వెంట్గా అనిపించింది. ఇప్పుడు వాళ్ళు స్ట్రెంత్ ఎక్కువైనందున మమ్మల్ని రూమ్ కాల్ చేయమనడం జరిగింది. మేము కాల్ చేసి ఇప్పుడు హై స్కూల్కి వచ్చినాం. అయితే ఇప్పుడు ఇక్కడ డోర్ ఒకటే ఉంది. తర్వాత 2 సెంటర్లు స్టాకు, పిల్లలు, తల్లులు అందరికీ కూడా మాకు ఇబ్బందికరంగా ఉన్నది. అయితే మా బిల్డింగు 2009 సంవత్సరాల క్రితం ఇన్కంప్లీట్లు ఉంది. దానికి ఇప్పుడు బడ్జెట్ కూడా వచ్చిందని తెలిసింది. అది కొంచెం తొందరగా పూర్తి చేయగలరని.